హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. చాలా చాలా భాదకరమైన న్యూస్ ఏంటంటే, కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ ఫిజికల్ టెస్ట్లో పాల్గొన్న అభ్యర్థులు 11 మంది మృతి ఫ్రెండ్స్. ఇప్పుడే జస్ట్ అలా కరెంట్ అఫైర్స్ డౌన్లోడ్ చేద్దామని చూసి అన్నట్లు ఆ పేపరు చూడగానే ఈ యొక్క వార్త కనిపించింది. అస్సలు చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఏంటంటే మనం కూడా తోటి కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ కాబట్టి ఎంత బాధ అనిపిస్తుందో ఒకసారి ఆలోచించండి. కాబట్టి గ్రౌండ్ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు, ఎక్కువగా ప్రాక్టీస్ చేయాలి మార్నింగ్ ఈవినింగ్. ఒకసారి అసలు న్యూస్ ఏంటో చూద్దాం. కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ డ్రైవ్లో 11 మంది అభ్యర్థులు మృతి. జార్ఖండ్లో నిర్వహించిన ఎక్సైజ్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ డ్రైవ్లో విషాదకరమైన ఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఫిజికల్ టెస్ట్లో పాల్గొన్న అభ్యర్థుల్లో 11 మంది మృతి చెందినట్లు పోలీసులు ఆదివారం వెల్లడించడం జరిగింది. గత నెల 22న 7 సెంటర్లో ఫిజికల్ టెస్టులు ప్రారంభం కాగా పాలము, గిరిది, హజారీబాగ్, రాంచీలో జాగ్వార్ సెంటర్, ఈస్ట్ సింగ్భూమ్లోని మాస్పని, అదేవిధంగా సాహిబ్గంజ్ సెంటర్లో మొత్తం 11 మంది ప్రాణాలు కోల్పోయినట్లు ఐజీ అమోల్ వి హోంకర్ వెల్లడించడం జరిగింది. వీటిని అసహజ మరణాలుగా పేర్కొంటూ కేసులు నమోదు చేయడం జరిగింది. అంటే అసహజ మరణాలు అంటే సహజంగా కాకుండా ఫ్రెండ్స్, అంతమంది అంటే 11 మంది అంటే అసలు చాలా బాధాకరమైన న్యూస్. ఏంటంటే గ్రౌండ్ విషయంలో నెగ్లెక్ట్ చేయొద్దు దయచేసి అభ్యర్థులకు నేను చెప్పేది. దయచేసి అర్థం చేసుకుని గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి రెగ్యులర్గా. Morning evening regular ground practice చేయడం ద్వారా రెగ్యులర్గా ఎటువంటి అవరోధాలు, ఎట్లాంటి మనకు ఎటువంటి కూడా హాని అనేది జరగదు ఫ్రెండ్స్. ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనకి ఈ విధమైన స్థితికి అనేది తీసుకుపోకుండా ఉంటుంది. కాబట్టి ఒకసారి ఆలోచించండి, గ్రౌండ్ ప్రాక్టీస్ ఎంత ముఖ్యమో. కాబట్టి రెగ్యులర్ గ్రౌండ్ ప్రాక్టీస్ చేయండి. ఎంతో బాధాకరమైన విషయము కాబట్టి 11 మంది అభ్యర్థులు అంటే సాధారణ విషయం కాదు. అంటే 11 మంది అభ్యర్థులు అంటే అది చాలా చాలా బాధాకరమైన విషయం. వాళ్ళ యొక్క పోలీసు యొక్క గోలు, వాళ్ళ యొక్క పోలీసు యొక్క లక్ష్యాన్ని చేరుకోకముందే వారు ఈ యొక్క బాధాకరమైన స్థితికి చేరుకోవడం అనేది చాలా చాలా బాధాకరం ఫ్రెండ్స్. Okay friends.